Hi friends, welcome to Neelus channel. ఈరోజు మనం రొయ్యల బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా 1 కేజీ రొయ్యలను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత దానిలో కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు వేసి నేను ముక్కకు బాగా పట్టేలాగా మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసిన తర్వాత దీనిలో మనం ఒక నిమ్మ చెక్క పిండానండి. నేను నిమ్మ చెక్క పిండుకుని దానిలో కొంచెం మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలాని నేను చూపిస్తాను. గరం మసాలా ఒకటి, ఇంకొకటేమో బిర్యానీ మసాలా అన్ని, తర్వాత పెప్పర్ పౌడర్ చిటికెడు. ఇవి ఓన్లీ ఇంట్లో తయారు చేసినవి అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఇవి కూడా మీకు చెప్తాను ఎలా తయారు చేసుకోవాలో. నెక్స్ట్ తర్వాత దానిలో కొంచెం ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని నానబెట్టుకోవాలి మనం. అలా నానబెట్టడం వల్ల ఏంటంటే ముక్కకి బాగా పడుతుంది, ఆ మసాలాలు అన్నీ కూడా మిక్స్ అవుతాయి. ఆ తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకుని బ్రౌన్ ఆనియన్స్ కోసం సన్నగా తరుముకున్న ఆనియన్స్ నేను ఇప్పుడు ఫ్రై చేస్తాను. ఫ్రై చేసుకొని తర్వాత ఇంకో పక్కన ఒక గిన్నెలో నేను 1 కేజీ రైస్తో వండుతున్నానండి. కేజీ రైస్కి 1కి 2 నీళ్ళు పోసుకుని ఇలా పెట్టుకోండి గిన్నెలో. దానిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్, ఒక నిమ్మ చెక్క కొంచెం అన్నీ, దానిలోనే కొంచెం బిర్యానీ మసాలా కూడా కొంచెం వేస్తున్నాను. అలా వేయడం వల్ల ఏంటంటే రైస్ కూడా చాలా బాగుంటుంది టేస్టు. దానిలో బిర్యానీ దినుసులన్నీ చెక్క, మరాఠీ మొగ్గ పువ్వు, అనాస పువ్వు అన్నీ కలిపి, ఆకులు అన్నీ కలిపి వేసాను. ఈ వాటర్ని మనం బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత దీనిలో మనం రైసు 1 కేజీ రైస్ అన్ని ముందుగా నానబెట్టి పెట్టాను నేను. ఒక 10 నిమిషాలు నానబెట్టా అంతే అన్ని. ఒక 1 అవర్ నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది, పొడి పొడిగా ఉంటుంది. ఇలా కూడా వండుకోవచ్చు.
ఒక 50% 80% వరకు ఉడికించుకోవాలి మనం ఈ రైస్ని. ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేగిపోయినాయి అన్నీ. ఇదిగోండి, ఇలా అయిన తర్వాత తీసుకుని సేమ్ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని, నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేశాను. ఫ్రై అయిన తర్వాత మనం మసాలాలు పట్టించి పెట్టుకున్న ఫ్రాన్స్ని దీనిలో వేసేసాను నేను. వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మనం ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. దానిలోనే హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసాను. మనం ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ మసాలాలన్నీ పట్టించి పెట్టాం కాబట్టి పెద్దగా అవసరం లేదు. ఉప్పు కారం చూసుకుని మీకు చాలకపోతే మీ టేస్ట్ని బట్టి మళ్ళీ చూసి వేసుకోవచ్చు మీరు. అలా వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధానంగా నేను కొంచెం ఉప్పు ప్లస్ కారం రెండు వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసి ఉడికిన తర్వాత దాన్ని సగం నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పక్కన పెట్టుకుని ఒక లేయర్ కింద వేస్తానండి. ఇప్పుడు ఆ కొంచెం అలా ఉంచేసుకుని దానిలో రైస్ ఉడిపోయింది మనకి 80% వరకు, ఇంకా 20% మాత్రమే ఉడకాలి. చూడండి, ఈ రైస్ని ఒక లేయర్ కింద నేను వేస్తున్నాను. ఒక 2 గరిటెలు లేయర్ కింద వేసేసుకుని రైసు దాన్ని సర్దేసుకుని దానిపైన మళ్ళీ మనం తీసి పక్కన పెట్టుకున్న కర్రీ మళ్ళీ ఇంకొంచెం వేస్తున్నాను. వేసి అది కూడా ఒక లేయర్ వేసి మొత్తం లేయర్ కింద మొత్తం స్ప్రెడ్ చేసి దానిపైన మళ్ళీ ఇంకో లేయర్ రైస్ వేస్తాను ఇప్పుడు నేను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి ఇది. దానిలో కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా అన్నీ వేస్తున్నా నేను. వేసి దానిపైన మళ్ళీ ఒకసారి రైస్ మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకుంటున్నాను, 2 లేయర్స్. ఆ లేయర్ కూడా వేసిన తర్వాత దానిపైన కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేస్తాను నేను ఇప్పుడు. బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక 2 స్పూన్స్ నెయ్యి వేస్తానండి. నేను ఇందాక నెయ్యి వేయలేదు, లాస్ట్లో కొంచెం వేస్తున్నాను. నెయ్యి ఇష్టపడే వాళ్ళు స్టార్టింగ్ వేసుకోవచ్చు, తర్వాత కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. 2 స్పూన్స్ వేసిన తర్వాత దీన్ని మనం ఒక 20 మినిట్స్ దమ్ చేస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం, ఎందుకంటే రైస్ చాలా వరకు 80% ఉడికిపోయింది కదా. 20 మినిట్స్ దమ్ చేస్తున్నాను. దమ్ చేసిన తర్వాత చూడండి ఎంతో రుచికరమైన రొయ్యల బిర్యానీ రెడీ అండి. Thank you for watching Neelus channel.